నమస్కారం. కందుకూరులో జరిగినటువంటి సంఘటన మనకు అందరికి తెలిసిందే. అయితే నిన్నటి రోజు వైసీపీ మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు గారు కందుకూరుకి వెళ్ళి సంఘటన జరిగినటువంటి బాధితులను పరామర్శించాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించాడు. అంటే సంఘటన జరిగి పద్దెనిమిది రోజులైనా సరే ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించలేదు, ఏ నాయకుడు స్పందించలేదు. అంటే స్థానిక ఎమ్మెల్యే స్పందించారు, బట్ ఇక అంతకు మించి స్పందించలేదు. ఎవరైతే బాధితులు ఎవరైతే స్పందించాలనుకుంటున్నారో ఆ నాయకులు స్పందించట్లేదు. అంటే బాధితులు ఎవరు అనుకుంటున్నారు? Pawankalyan గారు, చంద్రబాబు గారు, Lokesh గారు స్పందించాలని చెప్పేసి బాధితులు అనుకుంటున్నారు. వాళ్ళు స్పందించలేదు, కానీ లోకల్ ఎమ్మెల్యే స్పందించారు. అంటే లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్పందించారు, ఓకే. అయితే వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు పరామర్శించిన వెళ్ళిన తర్వాత ఆయన మధ్యాహ్నం సమయంలో వెళ్ళారు. మరి అప్పటి వరకు టీడీపీకి సంబంధించినటువంటి లేదా కూటమికి సంబంధించినటువంటి లోకల్ ఎమ్మెల్యే కాకుండా పక్కనున్నటువంటి ఏ ఎమ్మెల్యే కూడా స్పందించలేదు ఈ విషయంలో. అంబటి రాంబాబు గారు వెళ్ళి పరామర్శించి వచ్చిన తర్వాత అదే రోజు రాత్రికి రాత్రి టీడీపీ అంటే కూటమి ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఆ కమిటీలో హోంమంత్రి వంగలపూడి అనిత గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, బులిశెట్టి శ్రీనివాసరావు గారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. రాత్రికి రాత్రి మధ్యాహ్న సమయంలో మాజీ మంత్రి వెళ్ళాడు. రాత్రికి రాత్రి ఈ కూటమి కమిటీ పరామర్శించడానికి వెళ్ళింది. పద్దెనిమిది రోజుల తర్వాత మీకు ఈ రోజు టైం దొరికిందా ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి? అంటే ఇక్కడ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఒకవేళ వెళ్ళకపోతే ఈ రోజు కూడా మీరు వెళ్ళకపోయేటోళ్ళు కాదు, పరువు పోతుందని చెప్పేసి అయ్యో పదవిలో లేనటువంటి మాజీ మంత్రి వెళ్ళి పరామర్శించాడు, మేము కూడా వెళ్ళి పరామర్శించకపోతే పరువు పోతుందనే ఉద్దేశంతో మీరు వెళ్ళారు తప్ప లేకపోతే మీరు వెళ్ళేవాళ్ళు కాదు. అవును, గత కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ సంఘటన అనేది సంచలనం సృష్టించింది. అయినా సరే ఇది మీ చెవిలో పడలేదు. ప్రతి న్యూస్ ఛానల్లో వచ్చింది, అయినా సరే మీ చెవిలో పడలేదు. కాపు కులస్తులు కాపు కులస్తులు ఒకవైపు కమ్మ వర్సెస్ కాపు అంటున్నారు, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వర్సెస్ Pawankalyan అంటున్నారు, లేదా టీడీపీ వర్సెస్ Janasena అంటున్నారు. సరే, ఏదేమైనా సరే ఇది ఒక కులానికి సంబంధించిన సంఘటన కాదు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా మంచి స్నేహితులు అని చెప్పేసి విన్నాం మనం. వాళ్ళ మాటల్లోనే, ఆ లక్ష్మీనాయుడు గారి యొక్క భార్య మాటల్లోనే చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్, మా పెళ్ళి కూడా ఎవరైతే మర్డర్ చేశారో ఆయననే చేశాడు అని చెప్పేసి చెప్పారు. అంటే ఒక పెళ్ళి చేశాడు అంటే వాళ్ళిద్దరి మధ్యలో మంచి స్నేహబంధమే అయి ఉంటుంది. సో ఇది కులానికి సంబంధించింది కాకుండా కేవలం స్నేహపూరితంగా వాళ్ళిద్దరి మధ్యలో భేదాలు వచ్చే ఈ సంఘటన జరిగిందని చెప్పేసి మనం నమ్మి తీరాల్సిందే. కానీ ఒక వైసీపీ నాయకుడు వెళ్ళిన తర్వాత ఈరోజు కూటమి ప్రభుత్వం అక్కడికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత హోంమంత్రి అనిత గారు స్పందించారు. ఆవిడ కొంచెం మనోవేదనకు కూడా గురయ్యారు, అంటే కొంచెం బాధపడ్డారు, అర్థమైంది. తన కంట్లో కన్నీళ్ళు వచ్చినట్టుగా కూడా కొంచెం అనిపించింది. నిజంగా అంటే ఒక ఒక స్త్రీకి ఇంకొక స్త్రీ బాధ తెలుస్తుంది కదా, నిజంగా అనిపించింది. నిజంగా హోంమంత్రి అనిత గారు నిజంగా ఒక జెన్యున్గా తను బాధపడ్డట్టు అనిపించింది. బొలిశెట్టి శ్రీనివాస్ గారు తన సొంత డబ్బు ఐదు లక్షలు ఇచ్చారు, హాస్పిటల్లో రెండున్నర లక్షలు ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ సిస్టర్కి, అంటే ఎవరైతే ఉన్నారో ఆ సుజాత గారికి కూడా రెండున్నర లక్షలు ఇచ్చారు. అంటే ఆయన పర్సనల్గా ఇచ్చారు, మళ్ళీ ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు. హోంమంత్రి అనిత గారు కూడా మాట్లాడి ఏమన్నారంటే వాళ్ళ హాస్పిటలైజ్ ఖర్చు కూడా ప్రభుత్వమే భరించుకుంటుంది అని చెప్పారు. ఇది చాలా సంతోషం, ఇది చాలా సంతోషం. ప్రభుత్వం అంటే ఖర్చు కూడా ప్రభుత్వం భరించుకోవడం, ఆ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడం నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. నాకు అనిపించింది ఏంటంటే, అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్, మరి నాకు అనిపించింది ఏంటంటే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డవాడు కమ్మ అయి ఉన్నాడు, బాధితులు కాపు అయి ఉన్నారు కాబట్టే మరి ఇంత ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ వచ్చిందా అని నాకు అనుమానం వచ్చింది. ఇది నా పర్సనల్ అభిప్రాయం, దయచేసి ఈ విషయంలో నా తప్పు ఉంటే నన్ను క్షమించండి. బట్ నాకు అనిపించింది ఇది, అంటే ఇది అప్పర్ క్యాస్ట్ అయ్యి ఉంటేనే మరి ఈ ప్రభుత్వాలు స్పందించాయా లేకపోతే స్పందించకపోయే వల్ల అని నాకు అనిపించింది. ఎందుకంటే జరిగిన సంఘటన అనేది చాలా బాధాకరమైన సంఘటన, నేను దీన్ని వ్యతిరేకించట్లేదు. కానీ ఇట్లాంటి సంఘటనే అంటే ఇంతకు ఇంత అంటే ఇంత అఘాయిత్యానికి పాల్పడకుండొచ్చు, కొంచెం తక్ దీనికి కొంచెం తక్కువనే అయి ఉండొచ్చు. కానీ కైకలూరులో జరిగినటువంటి, దానగూడెంలో జరిగినటువంటి సంఘటన కూడా సేమ్ ఇలాంటిదే కదా. అంటే దానికి పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి ఒక సంఘటన, Janasena వర్సెస్ ఇంకా దళితులు, కాపు వర్సెస్ దళితులు. మరి ఆ రోజు అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఒక వార్తగా మారింది. ఇప్పుడు కందుకూరి వార్తలనైనా కనీసం కొన్ని ఛానల్స్లలో ప్రసారిస్తున్నారు, కానీ ఆ రోజు కైకలూరు సంఘటన మాత్రం ఏ న్యూస్ ఛానల్లో కూడా ప్రసారం చేయలేదు. బట్ అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది అన్న విషయం అందరికీ తెలుసు. Pawankalyan గారు స్పందించలేదు, చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదు, శ్రీమతి హోమ్ మినిస్టర్ గారు స్పందించలేదు, ఇంకా ఏ మంత్రి కూడా స్పందించలేదు. ఒక లోకల్ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు స్పందించారు అంతే. ప్రధాన నిందితుడిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎన్నో నిరసనలు దిగితే, రాస్తా రోకోలు రాస్తా రోకోలు చేస్తే అరెస్ట్ చేశారు తప్ప అసలు పట్టించుకోలేదు ప్రభుత్వం. అంటే నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళు అగ్రకులస్తులు కాబట్టి, కంద కందుకూరుకు చెందినటువంటి ఈ సంఘటనలో వీళ్ళు అగ్రకులస్తులు కాబట్టి ప్రభుత్వం స్పందించింది, మరి వాళ్ళు దళితులు కాబట్టి స్పందించలేదేమో అని నాకు అనుమానం వచ్చింది. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపైన దాడులు జరగడం, దళితుల దళిత దళిత స్త్రీలపైన అఘాయిత్యాలు జరగడం అనేది చాలా ఎక్కువ జరుగుతున్నాయి. మరి ఏ విషయంలో కూడా ఏ విషయంలో కూడా ప్రభుత్వాలు స్పందించలేదు, నాయకులు స్పందించలేదు, ఎమ్మెల్యేలు స్పందించలేదు. అదే మరి అందుగురించి నా అందుగురించి నాకు అనిపించింది, మరి ఇది కేవలం దళితులు వాళ్ళు ఏం చేస్తారు, లేకపోతే లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ వీళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకు మన సపోర్ట్ ఉండదు, కేవలం మేము కాపు వర్సెస్ కాపు అండ్ కమ్మ వాళ్ళతోనే గెలిచాము అని చెప్పి టీడీపీ ప్రభుత్వం అనుకుంటుందేమో. మరి దయచేసి టీడీపీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలారా, Janasena లో ఉన్న Janasena లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. దళితులకు అన్యాయం జరిగినప్పుడు రాని ఈ నాయకులు ఈరోజు ఒక కాపు కమ్మకు జరిగినప్పుడు ఈరోజు వీళ్ళు పరామర్శించడానికి వచ్చారు, ప్రభుత్వం వీళ్ళందరినీ ఆదుకుంటుందని చెప్పేసి చెప్పారు. అఫ్కోర్స్ ఆదుకోవాలి, నిజంగా ఆదుకోవాలి, దాన్ని నిజంగా నేను సపోర్ట్ చేస్తున్నాను, నేను వ్యతిరేకం కాదు. కానీ ఆ రోజు ఎందుకు వీరు కైకలూరు సంఘటనను ఆదుకుంటామని చెప్పలేదు? Pawankalyan కూడా కనీసం దీని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అదే సమయంలో ఈ ఒక four five days four five days గ్యాప్లోనే Pawankalyan గారిని ఒక వైసీపీ నాయకుడు తిట్టాడు, కొంచెం కామెంట్స్ మీడియా ద్వారా కామెంట్స్ చాలా బ్యాడ్గా చేశాడు, అతన్ని కొట్టారు Janasena కు సంబంధించినటువంటి నాయకులు. అప్పుడు Pawankalyan గారు స్పందించారు. కానీ దానగూడెంలో జరిగినటువంటి అంటే దళితులను కొట్టిన సంఘటన గురించి Pawankalyan గారు మాట్లాడలేదు. అంటే Pawankalyan గారికి దళితుల పట్ల కన్సర్న్ లేదా అనేది మళ్ళీ ఒక ప్రశ్నగా మారింది. అంటే ఓవరాల్గా అర్థమవుతుంది ఏంటంటే కూటమి ప్రభుత్వానికి దళితులపైన, నిమ్న జాతి ప్రజలపైన కన్సర్న్ లేదు, వాళ్ళని పట్టించుకోరు, వాళ్ళకి ఏమైనా సరే వీళ్ళకి సంబంధం లేదేమో అన్నట్టుగా నాకు అనిపించింది. చూడండి, ఒకవైపు సంఘటన గడిచి పద్దెనిమిది రోజులైనా సరే ప్రభుత్వం పట్టించుకోలేదు. తర్వాత ఒక వైసీపీ నాయకుడు వచ్చి, వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు వచ్చి పరామర్శించిన తర్వాత అదే రోజు రాత్రికి రాత్రి ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. శ్రీమతి హోంమంత్రి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి మమ్మల్ని పంపించారు అని చెప్పారు. రాత్రి సమయంలో మీరు వచ్చారు, డే టైంలో మీకు సమయం దొరకలేదా? అంబటి రాంబాబు గారు వచ్చిన తర్వాతనే ఎలా వస్తారు మీరు? అంటే పరువు పోతుందనే, హండ్రెడ్ పర్సెంట్ పరువు పోతుందని చెప్పేసి. ఏదేమైనా సరే జరిగిన సంఘటన అనేది చాలా బాధాకరం. ప్రభుత్వం ప్రజల పట్ల ఉంటుంది ఉంది అనడానికి నిజంగా ఇది ఒక నిదర్శనం. నిజంగా ఇది చాలా సంతోషకరమైన వార్త. ప్రభుత్వం మీరు ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అని చెప్పడం. ఎందుకంటే ఆ బిడ్డకి, I mean ఆ సిస్టర్కి, సుజాత సిస్టర్కి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, కుటుంబం కూడా హాస్పిటలైజ్ అయిపోయింది. వాళ్ళు ఎప్పుడు కోలుకుంటారో కూడా తెలియదు. నిజంగా నేను నా తరపున కూడా సంఘీభావం తెలియజేస్తున్నాను. బట్ అన్ని కులస్తుల పట్ల కూడా కాస్త కన్సర్న్ చూపించండి, అందరినీ ఈక్వల్గా చూడండి అని నా అభిప్రాయం. అంటే నేను ఇది ఒకవేళ తప్పు అని మీకు అనిపిస్తే నిజంగా నన్ను క్షమించండి, సారీ. బట్ నా అభిప్రాయం నేను చెప్పాను. Thank you.